ప్రపంచ మానవత్వ దినోత్సవ సందర్భంగా సృజన సాహిత్య సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో మానవతామూర్తులకు, సేవా పరాయణులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఆర్యవైశ్య నాయకుడు, పలు ధార్మిక సంస్థ సేవా కార్యక్రమాలు నిర్వహించే పాదర్తి బాలాజీకి సృజన సాహిత్య సాంస్కృతిక మానవతా సేవా పరాయణి అవార్డును అందజేశారు. శాలువా, బొకే, మెమోంటోతో ఆయనకు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మీనాయుడు, సబ్ రిజిస్ట్రార్ ప్రసన్నలక్ష్మి, బీసీ రాష్ట్ర మహిళా నేత పద్మజా యాదవ్, మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, సబ్ రిజిస్ట్రార్ ప్రసన్నలక్ష్మి, బీసీ మహిళా నేత పద్మజా యాదవ్, సుజాతారెడ్డి, పొట్లూరి దేవి, న్యాయవాది శివపార్వతి చేతుల మీదుగా ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు. నగరంలోని పురమందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో మంగళవారం ఆయన జన్మదిన కావటంతో ఆయన అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, ఈ కార్యక్రమానికి వచ్చిన నిర్వాహకులు తదితరులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పాదర్తి బాలాజీ మీడియా సమావేశంలో మాట్లాడారు.
దయచేసి అందరూ చప్పట్లతో వాళ్ళని. Thank you Balaji sir and family.
జై శ్రీరామ్. ఈరోజు ప్రపంచ మానవత్వ దినోత్సవ సందర్భంగా సృజన సాహిత్య సంస్కృత సంస్థ ద్వారా నెల్లూరులోని టౌన్ హాల్ నందు ఈరోజు మానవత దృక్పథ అను ఆలోచనతో పలు సేవా కార్యక్రమములు చేసిన వారిని ఈ యొక్క సృజన సంస్థ వారు గుర్తించి నన్ను ఈ టౌన్ హాల్ నందు నేను చేసిన పలు సేవా కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని నాకు, మా మిస్సెస్కి, కుటుంబ సభ్యులకి ఎందుకంటే నేను మొట్టమొదటి నుంచి పలు సేవా కార్యక్రమాలు చేయాలనేదే నా సంకల్పం. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా నెల్లూరు పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానమునందు పలు సేవా కార్యక్రమాలు జరిపించాం. అదేవిధంగా శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు ముక్కోటి ఏకాదశికి విశేషంగా ప్రసాద వినియోగం మరియు ఉగాది పండుగ రోజున ప్రసాద వినియోగం, అదేవిధంగా శ్రీ పాండురంగ అన్నదాన సమాజం తరపున వైస్ ప్రెసిడెంట్గా ఉంటూ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ సెక్రటరీగా ఉంటూ ముగ్గులు పోటీల మహిళలకు కార్యక్రమాలు, పలు కార్యక్రమాలు, తోపుడు బండ్లు ఇవ్వడం, అదేవిధంగా పేదవారికి అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇవి చేస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంకి స్టేట్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఇటువంటి బాధ్యతలు చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న దానికి నన్ను గుర్తించి సృజన సాంస్కృతిక సంస్థ వారు నన్ను టౌన్ హాల్ నందు ఈ యొక్క సన్మానం చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తూ, ఇటువంటి కార్యక్రమాల వల్ల మాలో కూడా ఇంకా పలు సేవా కార్యక్రమాలు చెయ్యాలి అని చెప్పని ఒక సంకల్పంతో ముందుకు పోతామని కూడా మేము తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.